మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అనుదిన వాక్య ధ్యానానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వాక్యం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. కావున అని మొదలుపెట్టాడు. నాలుగో అధ్యాయం ఇరవై ఐదు వాక్యం పైన అన్నమాట. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక. ఓకేనండి, మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము కనుక. ఒకరికొకరు అవయవాలు ఎలా ఉండాలండి? అవయవాలు కాలు ముందు నడుస్తుంటే కళ్ళు వెనక్కి చూడకూడదు. అవయవాలు చిన్న ఏకాగ్రత తప్పితే ఎంత పని ఎంత సమయం వ్యర్థమైపోతుందో. కాలు అంటదంట, నేను చాలా గొప్ప గొప్పదాన్ని, నేను కనుక నడవకపోతే మీరు ఎక్కడికి వెళ్ళలేరు అని అంటదంట. చేతులు అంటే అంట, కాళ్ళు లేకపోయినా పర్లేదు, చేతుల మీద కూడా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, నేను లేకపోతే మీరు తినలేరు, పనులు చేసుకోలేరు అంటదంట. చెవి అంటదంట, లేదు లేదు లేదు, నేను వినాలి, నేను వింటేనే ఇలా చేయాలని మీకు అర్థమవుతుంది. కళ్ళు అంటదంట, కాదు కాదు నేను చూడాలి. ఒకటొకటి పోటీ పెట్టుకుంటా ఉంటే అంట. నోరు అంటదంట, ఏ ఆగండి మీరందరూ ఆగండి, నేను కనుక మాట్లాడేనా మీ అందరిని బాగా అవతల పడేస్తారు. ఏమండి, ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే బ్లాక్మెయిల్ సమాజం లాగా ఉందన్నమాట. చిన్న చిన్న తప్పులను అడ్డం పెట్టుకున్నాం, చిన్న చిన్న పరిస్థితులను అడ్డం పెట్టుకున్నాం, చిన్న చిన్న లోపాలను అడ్డం పెట్టుకున్నాం, కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి, జీవితాలు పాడైపోతా ఉన్నాయి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మనం అందరం మేము అవయవంలో ఉన్నాము, ఎవరి పని వారు బాగా చేయాలి. మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. దేవుని పోలి నడుచుకోవట్లేదు. నేనే గొప్ప నేనే గొప్ప అని ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు నడుచుకుంటున్నాం. అందుకని ఇప్పుడు మంచి సువార్త వినలేకపోతున్నాం. ఈ త్వర కాలంలో దైవజనులు చెప్పేవారు, జాషువా డానియల్ గారని ఎల్ఈఎఫ్ సహవాసంలో ఉండేవారు, స్టువర్ట్పురంలో సువార్త చెప్తున్నారంట. అరే దొంగ మారు, అరే దొంగ నువ్వు దొంగవి, మార్పు చెందు, మార్పు చెందితే గాని దేవుని రాజ్యం చేరవని. ఇప్పుడు ఎవరైనా అలా చెప్పగలరా? మీరు దొంగ అయినా పర్లేదు, మీరు ఎట్టంటోడైనా పర్లేదు, ఏ అప్పటి సువార్తకి ఇప్పుడు సువార్తకి నువ్వు దొంగ అని సూటిగా చెప్పారు, ఇప్పుడేం పర్లేదు అంటున్నారు.
ఆ దైవజనుడు అలా వాక్యం చెప్తా ఉంటే మాట్లాడితే వీడు వచ్చి మమ్మల్ని దొంగ దొంగ అంటున్నాడని ఆ దైవజనుల్ని రెండు గొడ్డలు తీసుకుని నరకడానికి వెనకాల నుంచి స్టేజ్ మీద వచ్చారు. ముందున్న జనం అందరూ అది చూస్తా ఉన్నారు. వెనకాల నుంచి వాళ్ళు నరకపోతా ఉన్నారు, ఆ గొడ్డలు వెనక్కి వెళ్ళిపోతా ఉంది. నరకపోతా ఉన్నారు, గొడ్డలు వెనక్కి వెళ్ళిపోతా. ఏంటయ్యా అంటే ఇద్దరు దేవదూతలు ఆయన భుజం మీద ఉండి ఆయనకి ఏ హాని జరగకుండా కాపాడుతూ ఉన్నారు. దేవుని అవయవాలు దేవుడు చేస్తే ఏదన్నా చేస్తే ఊరుకుంటాడండి? ఊరుకోడు కదా. అటు విశ్వాసం మనం కలిగి ఉన్నామా? అటు గ్రహింపు మనం కలిగి ఉన్నామా? ధైర్యం కొద్దిగా గట్టిగా మాట్లాడితేనే ఒప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు చాలా మంది. ఏ మనము మనకు బాగుండాలంటే దైవజనం చెప్పిన మాట వినటం శ్రేష్టం. అయితే దైవజనం చెప్తుంది వాక్యానుసారమైందా లేదా అనేది గ్రహింపు కలిగి ఉండటం అంతకంటే శ్రేష్టమైన విషయం. అట్టి గ్రహింపు కలిగి ఉండాలంటే ఇదిగో నువ్వు ఎవరి అవయవంలో ఉన్నావో దాని నుంచి సరైన పోషక పదార్థాలు అందాలి. నువ్వు దేవుని అవయవం ఉంటే దేవుని సంబంధితమైన వాక్యము నుండి సరైన అవగాహన నీకు కలిగి ఉండాలి. అందుకు వాక్యాన్ని చదవాలి, దాన్ని పఠించాలి. అప్పుడు మాత్రమే దేవునికి మహిమకరంగా నువ్వు ఉండగలవు. దేవునికి మహిమకరంగా మనం జీవించగలం. అలా జీవించినట్లుగా దేవాతి దేవుడు మనల్ని నడిపించి బలపరచునుగాక. ఆమేన్.